సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. naktal విశేషం. 4 దశాబ్దాల క్రితం ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ వచ్చి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగి దివిసీమ మొత్తం అతలాకుతలం అయిన రోజుల్లో జరిగిన సంఘటన ఇది. ఒంగోలుకు చెందిన శ్రీ ఆలూరు వెంకట రమణారావు గారు అప్పుడే వ్యాపారంలో నిలదొక్కునే ప్రయత్నంలో ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. అహర్నిశలు కష్టపడి వ్యాపారం చేసి మంచి ఫలితం వచ్చే దశలో తుఫాను కారణంగా తీవ్ర నష్టం వచ్చింది. అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి, పడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్లా వ్యర్థం అయిపోయింది. మళ్ళీ ధైర్యంగా వ్యాపారం కొనసాగిద్దామంటే వారు చేసే ఆ వ్యాపారానికి రోజుకి సుమారు 120 రూపాయలు అవసరం అవుతాయి. కానీ ఆ సమయంలో వాటికి కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు మహాస్వామి వారు చాతుర్మాస్య దీక్షలో ఉన్నారని వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందామని అనుకున్నారు. స్వామివారి దగ్గరికి అప్పటికే కొన్నిసార్లు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. కానీ ఈ ఆపత్కర సమయంలో సహాయం కానీ సలహా కానీ అడిగే ధైర్యం చేయలేకపోయారు. అడిగితే మార్గం సూచిస్తారు అనే నమ్మకం ఉన్నా వెళ్ళి అడిగే ధైర్యం చేయలేదు. నెమ్మదిగా వేరే ప్రయత్నాలు చేస్తుండగా స్వామివారు దీక్షలో ఉన్న ప్రాంగణం దగ్గరలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పని ఉండడం వల్ల ఆలూరు వెంకటరమణారావు గారు వెళ్ళవలసి వచ్చింది. ఆ పని ముగించుకుని అలాగే స్వామివారి దర్శనం కోసం వెళ్ళారు. అప్పుడే పూజలు ముగించుకుని స్వామివారు ఏకాంతంలో ఉండగా దర్శనానికి వెళ్ళిన వీరిని పిలిచారు. ఆశీర్వచనం కోసం వెళ్ళగా సమస్య చెప్పాలా వద్దా అని మదన పడుతుండగా మహాస్వామి వారు naktal విశేషం అని అన్నారు. అదేంటో ఈయనకి అర్థం కాలేదు. మళ్ళా కాసేపటి తర్వాత naktal విశేషం అని అన్నారు. అప్పుడు పక్కనే ఉన్న చంద్రమౌళి శాస్త్రి గారు ఆలూరు వెంకటరమణారావు గారితో స్వామివారు మిమ్మల్ని ఉద్దేశించే చెప్పారు అని చెప్పారు. naktal అంటే ఏమిటో మీకు తెలుసా అని అడిగారు శాస్త్రి గారు. తెలీదు స్వామి అని చెప్పారు. కార్తీక మాసంలో ఉపవాసం చేస్తారా అని అడిగారు. కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో ఉపవసిస్తాను స్వామి అని చెప్పారు. అప్పుడు శాస్త్రి గారు naktal అంటే ఏమిటో వివరించారు.
ఈశ్వర ప్రీతికరమైన కార్తీక మాసంలో క్రమం తప్పకుండా శక్తి కొద్దీ ఈశ్వరారాధన చేసి ఉదయం నుండి ఉపవాసం ఉండి సూర్యాస్తమయంలో దీపారాధన చేసి నక్షత్ర దర్శనం తరువాత ఈశ్వర ప్రసాదం భోజనం తీసుకోవాలి. కానీ ఆ రోజే కార్తీక మాసం చివరి రోజు కావడంతో రానున్న కార్తీక మాసం నుండి తప్పక ఆచరిస్తాను అని స్వామివారికి నమస్కరించి సెలవు తీసుకున్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కార్తీక మాసంలో naktal ఆచరిస్తూ ఈశ్వరానుగ్రహం పొందుతూ వచ్చారు. మహాస్వామి వారి సూచన మేరకి ఈశ్వరానుగ్రహం వలన చేపట్టిన వ్యాపారాలన్నీ దినదినాభివృద్ధి చెందుతూ లక్ష్మీ కటాక్షం సిద్ధించింది. స్వామివారి అనుగ్రహంతో నీరజ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ స్థాపించి వాటికి చైర్మన్గా వ్యవహార బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఒంగోలు పట్టణంలో శ్రీగిరి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నిర్మించి వ్యవస్థాపక ధర్మకర్తగా వైఖానస ఆగమ శాస్త్రానుసారం స్వామివారికి ఉపచారాలు జరిపిస్తున్నారు. వేద విద్యాభ్యాసం ప్రాముఖ్యత, ఆవశ్యకత ఎరిగిన వారై వారి తల్లిదండ్రుల పేరు మీద వేద పాఠశాల స్థాపించి వేద విద్యా ప్రవర్తక అని గౌరవం పొందారు. 4 దశాబ్దాలుగా మహాస్వామి వారి సూచన మేరకి naktal ఆచరిస్తూ ఈశ్వరానుగ్రహం పొందుతూ స్వామివారి సూచన అనుసారం సేవ చేసుకుంటున్నారు. అందించిన వారు ఆలూరు కమలాదేవి గారు, ఒంగోలు నుండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.